ఈరోజు ఏఎన్ఎంలుగా మేము ఇక్కడికి వచ్చినందుకు మా అందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున అందరికీ ధన్యవాదాలు. మేము గత 20 సంవత్సరాల నుండి సెకండ్ ఏఎన్ఎంలు, ఈసీఎన్ఎంలు, అర్బన్ హెల్త్ సెంటర్లు, ప్రతి పల్లె దవాఖానలో ఏఎన్ఎంలుగా రకరకాల క్యాడర్ల నుండి ఏఎన్ఎంలని ఇన్ని రకాలుగా విభజించి 20-25 సంవత్సరాల నుండి పని భారం కల్పిస్తూ మళ్ళీ పని ఒత్తిడితో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ కూడా లేని యాప్లను, కొత్త యాప్లను సృష్టించి మా పైన పని భారం కల్పిస్తున్నారు. 16-17 ప్రోగ్రామ్ ఆఫీసర్లు వచ్చి టార్గెట్ కంప్లీట్ చేయలేదు, ఈ టార్గెట్ ఎందుకు చేయలేదు, మాకు వచ్చే జీతానికి అక్కడ కమ్యూనికేబుల్ డిసీజెస్ మీద కానీ మళ్ళీ ఇప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళాలంటే ట్రావెల్ లేదు. మాకు వచ్చే 20,000 జీతంలా మేము ట్రావెల్ ఖర్చులు పెట్టుకుంటూ సొంతగా 20 సంవత్సరాల నుండి మా జీవితాన్ని ఈ ప్రభుత్వానికి దారపోసినట్టుగా మేము పనిచేస్తున్నా కానీ ఇప్పటి వరకు మమ్మల్ని గుర్తించలేదు ఏ గవర్నమెంట్. ఇప్పుడు గతంలో 4 గవర్నమెంట్ 4 సార్లు మారినాయి కానీ ఇప్పటివరకు ఏఎన్ఎంలని క్షేత్రస్థాయి నుండి పనిచేసే ఏఎన్ఎంలని ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ గుర్తించలేదు. ఇకనైనా ఈ గవర్నమెంట్ మీద కొంచెం నమ్మకం ఉంది. గతంలో గవర్నమెంట్ ఉంటే కమిటీ వేసిరు, ఆ కమిటీని ఇంకా ఇప్పటివరకు కూడా దాన్ని ముందు తీసుకురాలేదు. రెగ్యులర్ చేస్తున్న ఏఎన్ఎంలకి రెగ్యులర్ లేదు, ఆల్రెడీ ముందుగా సర్వీస్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ లేవు. ఇప్పుడు కొత్తగా రిక్రూట్మెంట్ తీసి థర్డ్ పార్టీ, సెకండ్ పార్టీ అని విభజించి విభజించి మాతోని పని భారం కల్పిస్తున్నారు. ఇలాంటి విధానాన్ని గవర్నమెంట్ ఇప్పటికైనా రద్దు చేసి ఏఎన్ఎంలను అందరినీ ఒకటే క్యాడర్ కింద తెచ్చి ప్రమోషన్ కల్పించాలి. విడతల వారిగా వారి ఏజ్ లిమిట్ని బట్టి, వాళ్ళ సీనియారిటీని బట్టి మాకు ప్రమోషన్స్ కల్పిస్తూ మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని. ఇంకొకసారి ఇట్లాంటి ధర్నాలకు అవకాశం లేదు. మేము కనీసం 55 సంవత్సరాలు ఇప్పుడు ధర్నాలు చేయాల్సిన అవసరం మాకేమిటి? మా ఉద్యోగ భద్రత కల్పించకపోవడం, చనిపోయిన ఒక కనీసం ఒక బట్ట తెచ్చి మీద కప్పే పరిస్థితి లేవు, పిఎఫ్ లేదు, ఇప్పుడు ఇప్పటి వరకు మాకు హెచ్ఆర్ఏ లేదు, ఎట్లాంటి మనకు లేవు. అబాస్ అనేది కొత్త యాప్ పెట్టిండండి ఆయన. ఈరోజు ఆధార్లో ఇక్కడ మేము లింక్ చేసుకుంటే మళ్ళీ వేరే ఊరికి వెళ్ళి ఆయన అక్కడ ఎంటర్ అవుతాడు. అది మేము కొట్టడానికి, దాన్ని తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. అని నేను ఏ ఊర్లో వెతుక్కుంటూ రావాలి? మైగ్రేటెడ్ పీపుల్ ఉంటారు, ఒక్కొక్కరు 10,000 సెకండ్ ఏఎన్ఎం కానీ ఈసీఎన్ఎం 10,000 పాపులేషన్లో ఒక ఏఎన్ఎం చేస్తుంది. ఇప్పటి వరకు ఏఎన్ఎం సేవలను గుర్తించింది ఏ గవర్నమెంట్ లేదు. ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ ఆలోచించి ఏఎన్ఎంల గురించి ఏదైనా తగిన చర్య తీసుకొని మాకు ఒక న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మా ఉద్యోగ భద్రత కల్పిస్తూ, మాకు ప్రమోషన్స్ కల్పిస్తూ యాప్ల నుండి మమ్మల్ని కొంచెం దూరం చేసి మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాం. కుటుంబాలలో కనీసం మా పిల్లలు మా భవిష్యత్తు ఏందని ఆలోచించలేని పరిస్థితి, జ్ఞాపక మెమొరీ పవర్ లాస్ అయి ఉన్నాం. అలాంటప్పుడు ఇప్పుడు మమ్మల్ని కొత్త యాప్లు పెట్టి మమ్మల్ని ఈ రకంగా ఇబ్బందులు పెట్టొద్దని గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం.